ఏమి అంటే ఎటువంటి సందర్భంలో ఈ దేవుడు మనతో ఉన్నాడు అనే సంగతి మనం ఒక నాలుగు విషయాలు లేకపోతే ఒక మూడు విషయాలు చూసుకొని ముగిస్తాం. నూట ఇరవై నాలుగో కీర్తన మొదటి మూడు వచనాలు చూడండి. నూట ఇరవై నాలుగో కీర్తన మొదటి మూడు వచనాలు. అంశం ఏంటంటే ఎటువంటి సందర్భంలో ఈ దేవుడు మనతో ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని వదిలిపెట్టి ఎక్కడో వెళ్ళిపోలేదు, నువ్వు నాశనం అయిపో అని ఈ దేవుడు ఎప్పుడు కూడా పలకలేడు. నిత్యము మనతోనే ఉన్నాడు. ఎటువంటి సందర్భంలో ఈ దేవుడు మనతో ఉన్నాడో చూడండి. నూట ఇరవై నాలుగో కీర్తన మొదటి మూడు వచనం, మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు. మీరు ఇంటికి పోయిన తర్వాత ఈ కీర్తన అంతా చదువుకోండి. సో మీకు ఇంకా కింద చాలా ఉన్నాయి, ఎన్ని ప్రమాదాల నుండి ఈ దేవుడు మనల్ని కాపాడిండో ఈ యొక్క నాలుగో వచనము, ఐదో వచనము, ఆరో వచనం మీరు ఇంటికి పోయినాక చదువుకోండి. సో కాబట్టి మనుషులు మన మీదికి లేచినప్పుడు ఈ దేవుడు మనతోనే ఉన్నాడు. వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ఆ యొక్క వాళ్ళ ఆ మనుషులు మన మీదికి లేచినప్పుడు మన ప్రాణాన్ని కాపాడిన దేవుడు ఈయన. చాలా సందర్భాలలో ఏం జరుగుతుందంటే, ఎప్పుడు ఏ రోజైతే నేను యేసు ప్రభువును నమ్ముకుంటానో ఆ రోజు నా సొంతలే నాకు పరాయులు అయిపోతారు. మా ఊర్లో ఉన్న బంధువులందరూ కూడా నన్ను శత్రువుగా చూస్తారు. నేను యేసు ప్రభుని నమ్ముకున్నా అని మా ఊర్లో కానీ మా గల్లీలో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసిందంటే ఆ రోజు నుండి వాళ్ళు మనల్ని శత్రువులుగా చూస్తారు. ఆ పరిస్థితులలో మనుషులు ఏం చేస్తారంటే మనతోని పోరాడతారు, మన మీదకి లేస్తారు, మన మీదకి వస్తారు. అటువంటి పరిస్థితులలో కూడా ఈ దేవుడు మనకు తోడై ఉన్నాడు. నేను మళ్ళీ చదువుతున్నాను, నూట ఇరవై నాలుగు ఒకటి, మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. అంటే మనుషులు మన మీదకి లేచినప్పుడు ఈ దేవుడు మన తోడుగా ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. వారి ఆగ్రహము మన పైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు. సో కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నిటి నుండి ఈ దేవుడు ఏం చేసినాడంటే మన ప్రాణాన్ని కాపాడినాడు, మన ప్రాణాన్ని రక్షించినాడు. అందుకే నేను ఈ యొక్క దేవుణ్ణి స్తుతిస్తా, అందుకే ఈ యొక్క దేవుణ్ణి నేను ఏం చేస్తానంటే కొనియాడుతాను. ప్రభువా, నువ్వు నా ప్రాణాన్ని కాపాడినావు, నా ఆత్మని కాపాడినావు, నా యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుతున్నావు, నా ఇంటిని కాపాడుతున్నావు, నా సంఘాన్ని కాపాడుతున్నావు, నా శరీర జీవితాన్ని కాపాడుతున్నావు, నా ఆత్మీయ జీవితాన్ని కాపాడుతున్నావు, నువ్వు నాతోనే ఉన్నావు.
నువ్వెక్కడికి వెళ్ళలేదు అనే సంగతి మనం గుర్తు చేసుకుంటే చాలా మంచిది. ఒకటి, మనుషులు మన మీదికి లేచినప్పుడు ఏమి అంటే ఈ దేవుడు మనతోనే ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు. కాబట్టి ఎప్పుడైనా సరే మందిరానికి వచ్చినాము, నేను చర్చికి వెళ్తున్నాను అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనము ఇది జీవం గల దేవుని సంఘం, బ్రతికి ఉన్న దేవుని యొక్క ఇల్లు ఇది. మనం నమ్ముకున్న దేవుడు బ్రతికి ఉన్న దేవుడు. అందుకే ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టే ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టే ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టే ఆయన మనల్ని విడిపిస్తున్నాడు. అర్థమవుతుందా? సో కాబట్టి ఏ ఈయన ఏందో వాక్యం చెప్తున్నారు, దేవుడు తోడుగా ఉన్నాడంట, దేవుడు మాట్లాడతాడంట, యాడికించి మాట్లాడతాడు, ఎట్లా మాట్లాడతాడు, ఉంటే కదా మాట్లాడనీకే అసలు అని అనుకో. ఒకవేళ యేసుప్రభు చచ్చిపోయిన దేవుడు అని నువ్వు అనుకున్నా అది నిజం కాదు, అది అబద్ధం. అది ఆయన బ్రతికి ఉన్న దేవుడు. ఆ అవగాహనతోని ఆ వెలిగింపుతోని మనం ఈడొచ్చి కూర్చుంటే వాక్యం మంచిగా లోపలికి పోతుంది. ఆ వెలిగింపు లేకుండా అందరి దేవుళ్ళలాగే యేసుప్రభు కూడా ఒక విగ్రహమే, అందరి దేవుళ్ళలాగే యేసుప్రభు కూడా చచ్చిపోయినోడే అనుకుంటే నీకేం వాక్యం ఎక్కదు, నువ్వు వచ్చి కూర్చున్నా వేస్ట్. ఒకటి, మనుషులు మన మీదికి లేచినప్పుడు ఈ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం మనందరికీ బాగా తెలుసు. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను. చూస్తారా ఎంత మంచిగా ఉన్నదో దేవుని వాగ్దానం. గాఢాంధకారపు లోయలో ఈ యొక్క భక్తుడు సంచరిస్తున్నాడంట. ఆయన చుట్టుపక్కల పరిస్థితులు అన్నీ కూడా ఎట్లున్నాయంటే అంధకారం, నాకు ఏ నిరీక్షణ లేదు, ఈ పరిస్థితులన్నింటిలో నుండి నేను బయటికి వస్తాను అనే నమ్మకం, అనే నిరీక్షణ నాకు అసలు లేనే లేదు. గాఢాంధకారపు లోయలో ఈయన ప్ర- ప్ర- ప్రయాణం చేస్తున్నాడంట. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకు నేను ఏ అపాయానికి భయపడను అంటే నీవు నాకు తోడైయుందువు. అర్థమవుతుందా దేవుని వాక్యం మీకు? కొన్ని సందర్భాలలో మన చుట్టుపక్కల అంటే మన కుటుంబంలోనే, మన వ్యక్తిగత జీవితంలోనే, కుటుంబ జీవితంలోనే పరిస్థితులు చూస్తే ఇట్లా ఉంటాయి, అంధకారమైన పరిస్థితులు. అసలు నా కుటుంబంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది, అసలు నాకే ఎందుకు జరుగుతుంది, అందరు మంచిగా ఉన్నారు కదా, అన్- ఎక్క ఎటూ తోచని స్థితిలో మనము ఉంటాం. అటువంటి స్థితిలో కూడా ఈ యొక్క భక్తుడు ఎంత ధైర్యంగా అంటున్నాడంటే, అటువంటి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే ఏ అపాయానికి కూడా నేను భయపడా. అటువంటి అంధకారమైన పరిస్థితులలో ఎన్నో అపాయాలు వస్తాయి, ఎన్నో కీడులు నా మీదకి వస్తాయి, అయినా సరే నేను భయపడను. ఎందుకు అంటే నీవు నాకు తోడై ఉన్నావు.
ఆ దేవుడు ఎక్కడున్నాడంట? మనతోనే ఉన్నాడు, మనకు తోడుగానే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు, మన చేయి పట్టుకొనే ఉన్నాడు. అందుకే ఈ యొక్క భక్తుడు ఏమి అంటే చాలా అద్భుతంగా దేవుని ఇక్కడ ఆరాధన చేస్తున్నాడు. ఈ దావీదు యొక్క జీవితంలో వచ్చిన శ్రమలన్నీ గనక చూస్తే వాయమ్మనే ఎవ్వరికి కూడా రాలేవు. మూడో కీర్తన హెడ్డింగ్ చదవండి ఒకసారి, ఒక్కటే వచనం చూద్దాం. మూడో కీర్తన హెడ్డింగ్ తీసుకోవాలి, చదవండి.
నా ప్రాణమునకు ఆయన.
ఏ మూడో కీర్తన మూడో కీర్తన మూడో కీర్తన హెడ్డింగ్.
పారిపోవాలి.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన. అర్థమైందా మీకు అది? అబ్షాలోము ఎవరు?
దావీదు కుమారుడు.
ఇల్లు ఎవరిది? ఇల్లు దావీదుదా అబ్షాలోముదా?
దావీదు.
అబ్షాలోముదా? ఎవరి ఇంట్లో నుంచి ఎవరు పారిపోతున్నారు?
దావీదు అనేవాడు.
ఎవరిని ఎవరు చంపుదామని చూస్తున్నారు?
తండ్రిని కొడుకు చంపుదామని, కొడుకు చంపుదామని
కన్న తండ్రిని కన్న కొ మళ్ళీసారి చదవండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ చదవండి, గట్టిగా చదువు.
అబ్షాలోము తన కుమారుని
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి దావీదు పారిపోతున్నాడు.
నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన.
సొంత ఇంట్లోనే చంపుదామని చూస్తున్నాడు. చూస్తారా? ఇది ఇది అంధకారమైన పరిస్థితి అయినా కాదా? అంటే అప్పటికే దావీదుకి కొంచెం ఏజ్ అయిపోయింది, ఓ డెబ్బై ఏళ్ళు లేకపోతే డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాడని అనుకుందాం. అబ్షాలోముకి ఒక ముప్పై ఏళ్ళు ఉంటాయని అనుకుందాం. ముప్పై ఏళ్ళు ఉన్నోడు బలంగా ఉంటాడా? డెబ్బై ఏళ్ళు ఉన్నోడు బలంగా ఉంటాడా? అది చూస్తేవా? అంధకారమైన పరిస్థితి. నా కొడుకు నన్ను ఎప్పుడు చంపుతాడో తెలియదు. కుదేరతం తిని కడుపు నిండా తిని పండుకుందామంటే భయం అవుతుంది ఆయనకు. కొడుకు ఎప్పుడు చంపుతాడో తెలియదు. అందుకే గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నేనే అపాయానికి భయపడా, ఈ దేవుడు నాకు తోడై ఉన్నాడు. కాబట్టి ఆయన నన్ను కాపాడతాడు. మన వ్యక్తిగత జీవితంలో కూడా ఇది మనకు అనుభవం. ఏమి అంటే మనుషులు మన మీదికి లేచినారు, కొన్ని సందర్భాలలో వాళ్ళు మన మీదికి లేస్తున్నారు. నేను పనిచేసే స్థలంలో అయినా సరే, లేకపోతే వ్యాపారం చేసే స్థలంలో అయినా సరే, లేకపోతే ఊర్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మనుషులు అనేవాళ్ళు మన మీదికి లేస్తున్నారు. ఆ మనం సువార్త చెప్పనీకే పోతే ఊరుకుంటారా మనుషులు? మంచిగా లేస్తారు మన మీదికి. అమ్మో! అటువంటి పరిస్థితులలో కూడా ఈ యొక్క దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఈయన మనకి తోడుగానే ఉన్నాడు. ఒకటి, మనుషులు మన మీదికి లేచినప్పుడు ఈ దేవుడు మనతోనే ఉన్నాడు. రెండవది, గాఢాంధకారపు లోయ. అంటే నా చుట్టుపక్కల ఉన్న పరిస్థితులన్నీ, నా కుటుంబంలో పరిస్థితులు, నా వ్యక్తిగత జీవితంలో పరిస్థితులన్నీ ఎట్లా ఉన్నాయంటే అంధకారం. మా చిన్న పిల్లగానికి పన్నెండు సార్లు ఫిట్స్ వచ్చింది ఇప్పటికి, పన్నెండు సార్లు.
తెలుసా? పన్నెండు సార్లు ఫిట్స్ వచ్చింది. అసలు వానికి ఫిట్స్ వచ్చి గిల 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 కొట్లాడుకు కొట్టుకుంటున్నాడు. ఎట్లు నా భార్యకి ఎట్లుంటుంది చెప్పండి? కండ్ల ముంగ కండ్ల ముంగల్నే కన్న కొడుకు అట్లా కొట్టుకుంటా ఉంటే ఎట్లుంటుంది? పానం కలగలదా? ఆమె పూర్తిగా డిప్రెషన్లకే పోయింది. డిప్రెషన్ అంటే తెలుగులో ఏమంటారు? మానసికంగా కృంగిపోయింది ఆమె. మానసికంగా బాగా కృంగిపోయింది. అసలు ఒక సందర్భంలో ఆ వానికి జ్వరం వచ్చిందని దవాఖానకు తోలుకుపోయినాము. ఆ డాక్టర్ ముంగల్నే, ఆ డాక్టర్ ఇట్లా మంచం మీద పడుకోబెట్టుకున్నాడు. ఆ మంచం మీదనే ఫిట్స్ వచ్చి ఫిట్స్ వచ్చి ఇట్లా ఇట్లా ఆడనే పడిపోయాడు. నా భార్య బ్రెయినే ఆగిపోయింది, బ్రెయిన్ పని. నేను డాక్టర్కి అడిగిన, అయ్యగారు ఆమె చూడండి ఎట్లయిపోయింది అని అంటే ఆ డాక్టర్ ఒక మాట అన్నాడు, ఆమె కన్న తల్లి అయ్యా, కన్న తల్లి పానం ఊరుకుంటుందా? కన్న తల్లి ఆమె, ఎవరేం చేయలేరు. ఆ పన్నెండు సార్లు ఫిట్స్ వచ్చింది అని అంటే ఏ కన్న తల్లి పానం ఊరుకుంటుంది? గాఢాంధకారపు లోయలో నువ్వు నేను సంచరించినా సరే దేవుడు మనకు తోడై ఉన్నాడు. సో కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే దేవుడు మనకు తోడై ఉన్నాడు. చూడండి తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం ఎంత మంచిగా ఉందో చూడండి. దేవుని వాక్యం, మోషేకు దేవుడు తోడై ఉన్నాడంట. తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం ఎంత మంచిగా ఉందో చూడండి దేవుని వాక్యం.
అతడు నాకు మొరపెట్టగా
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉందును.
చూస్తారా, మూడు సందర్భాలు చూసినాం మనం. మీకు వాక్యం అర్థమవుతుందో లేదో. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత
అతనిని తృప్తిపరచెదను.
తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి.
చూపించెదను.
మూడు సందర్భాలు మనం చూసినాం. ఇప్పుడు మూడో సందర్భం మోషే గురించి, ఆ తొంభై ఒకటో కీర్తన మోషే రాసినాడు. మోషే గురించి దేవుడు చెప్తున్న మాట, శ్రమలో అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఖచ్చితంగా ఉత్తరం ఇస్తా, శ్రమలో నేను అతనికి తోడై ఉంటా. అసలు మోషే పరిస్థితి అయితే ఇంకా దారుణం. దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల మంది, ఆయన ఇరవై ఐదు లక్షల మందిని అట్లా నడిపిస్తా ఉన్నాడు. అందరూ కలిసి ఒక్కడేసారి మోషే మీద పడ్డారు, సేవకుని మీద పడ్డారు. ఎందుకు తోలుకొచ్చినావు మమ్మల్ని నువ్వు? ఈ అరణ్యంలోకి ఎందుకు తోలుకొచ్చినావు? ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఈ అరణ్యంలో తోలుకొని వచ్చినావు. అందరూ కలిసి ఒకటేసారి సేవకుని మీద పడితే సేవకునికి ఎట్లుంటుంది చెప్పు. అప్పుడు మోషే ఏం చేసినాడంటే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. సంఘంలో ఒక సేవకునికి పిచ్చ టార్చర్ అవుతుంది, విశ్వాసులంతా భయంకరంగా టార్చర్ పెడుతున్నారు అంటే దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే నేను నీకు తోడై ఉండేదను. ఆ శ్రమలన్నిటిలో నుండి కూడా ఈ యొక్క దేవుడు ఏం చేస్తున్నాడంటే మనందరినీ విడిపిస్తున్నాడు. అర్థమవుతుందా మీకు వాక్యం? దేవుని దేవుని వాక్యం అర్థమవుతుందా అమ్మ మీకు?
సో కాబట్టి వ్యక్తిగత జీవితంలో శ్రమలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఈడ? ఎవరు? అందరికీ ఉంది, ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి. అటువంటి శ్రమలలో కూడా ఈ యొక్క దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనకు తోడుగా ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు, మన చేయి పట్టుకొనే ఉన్నాడు. నేను పక్కనే ఉన్నా, నువ్వు భయపడకు, నువ్వు ధైర్యంగా ఉండు అని ఈ యొక్క దేవుడు మనకి ధైర్యం చెప్తున్నాడు. సో కాబట్టి శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. చెప్తారా? మూడు సందర్భాలు చెప్పండి ఒకసారి. మనుషులు మన మీదికి లేచినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. Very good. గాఢాంధకారపు లోయలో మనం సంచరించిన ఈ దేవుడు ఎక్కడున్నాడు? మనతోనే ఉన్నాడు. Very good. మన శ్రమలలో మనకు ఈ దేవుడు తోడుగా ఉన్నాడు. చాలా మంది స్టూడెంట్స్కి మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే మస్తు భయం. ఆ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఆ ఫిజిక్స్ ఆ కెమిస్ట్రీ ఆ ఏమేమో ఈక్వేషన్స్ ఉంటాయి. అవి ఆ ఈక్వేషన్స్ కూడా అర్థం కావు ఒక్కొక్కసారి. ఆ మ్యాథ్స్లోనేమో A plus B whole square అంట, కానీ ఏమది ఆ సందర్భం ఏముందో కూడా ఎవరికి అర్థం కాదు. సో తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే మనకు శ్రమ అని అనిపించినప్పుడు ఆ శ్రమలలో కూడా ఈ యొక్క దేవుడు మనకు తోడుగానే ఉన్నాడు. Jesus will help us. ఆయన మనకు కావాల్సిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ఆ దేవుడు మనకు ఇస్తాడు. అందుకే అందుకే మోషే అక్కడ ఆ పని చేసినాడు. అతడు నాకు మొరపెట్టగా అతడు నాకు మొరపెట్టినాడు, శ్రమలో నేను అతనికి ఖచ్చితంగా తోడై ఉంటాను. సో కాబట్టి ఈ యొక్క సందర్భాలన్నీ ఏం చేస్తామంటే మనము జ్ఞాపకం జ్ఞాపకం చేసుకుంటాం. యెషయా నలభై మూడు రెండు చూడండి, ముగించేస్తాం. యెషయా నలభై మూడు రెండు చదవండి తీసిన.
నీవు జలములలో బడి దాటినప్పుడు
నీవు జలములలో బడి దాటినప్పుడు
నేను నీకు తోడై ఉందును.
నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు
నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారు పారవు.
అవి నీ మీద పొర్లి పారవు,
నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు
నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు కాల్చవు.
చూసినావా ఎంత మంచి వాగ్దానం అండి ఇది. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును. జలములలో బడి దాటేటప్పుడు కూడా ఈ యొక్క దేవుడు ఏం చేస్తాడు అంటే మన మనతోనే ఈయన ఉన్నాడు. సో ఒకవేళ ఆ జలములు మన మీదకి వచ్చినా సరే, ఆ యొక్క తుఫాను మన మీదకి వచ్చినా సరే, ఈ యొక్క దేవుడు ఏం చేస్తాడు అని అంటే మనతోనే ఉన్నాడు. సో ఈ జలములు, ఆ యొక్క తుఫాను అవన్నీ ఏంటి అంటే మన చుట్టుపక్కల ఉన్న మనకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అని అర్థం. మనకి ప్రతికూలముగా ఉన్న పరిస్థితులు, అటువంటి పరిస్థితులలో నువ్వు నేను ఉన్నా సరే ఈ యొక్క దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనతోనే ఆయన ఉన్నాడు. మనకు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టిన దేవుడు అసలు కానే కాదు. అందుకే ఆ మూడో వాగ్దానం చాలా మంచిగా ఉన్నది. నేనెన్నడూ కూడా విడువను, నేనెన్నడూ కూడా ఎడబాయను.
నేను వాచ్ నైట్ సర్వీస్కి నాగులపల్లి చర్చికి పోయాను, అదే వాక్యం చెప్పిన. ఈడ ఆడ చెప్పిన వాక్యమే ఇప్పుడు ఈడ చెప్తున్నా. సో కాబట్టి ఏమి అంటే జలములలో బడి దాటునప్పుడు ఈ యొక్క దేవుడు ఏం చేస్తాడంటే మనకు మనతోనే ఉన్నాడు. ఇంకొక వచనం చూస్తాం, ఇర్మియా ఇర్మియా ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఇర్మియా ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి. ఇక్కడ దేవుని సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుడు ఎటువంటి పరిస్థితులలో ఉన్నాడో చూడండి. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. సో ఎటువంటి ప్రజల మధ్యలో ఈయన ఉన్నాడు అంటే యూదా రాజులు, రాజుల మధ్యలో ఉన్నాడు ఈయన. రాజులు లేకపోతే అధికారులు వాళ్ళ మధ్యలో ఉన్నాడు ఈయన. ఆ యూదా రాజులు, దాని తర్వాత ప్రధానులు. ఆ యూదా దేశంలో లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో ప్రధానులు, ప్రధానుల మధ్యలో ఉన్నాడు ఈయన. సో ఈ యొక్క దేవుడు ఏం చేసినాడంటే ఈ ఈ యొక్క యిర్మీయాని వాళ్ళ మధ్యలోకి పంపించినాడు. నువ్వు వాళ్ళ మధ్యలో వెళ్ళు, నేను చెప్పిన మాట నువ్వు వాళ్ళకి చెప్పేసేయి. ఈ దేశం మీదకి ఉగ్రత రాబోతుంది, ఈ యొక్క దేశం అంతా సర్వనాశనం అయిపో అయిపోతుంది, నువ్వు దయచేసి వెళ్ళు, వెళ్ళి నువ్వు వాళ్ళకి చెప్పేసేయి. చేసేటోని నేను, నువ్వు కానీ నిన్ను సాధనంగా వాడుకున్నావు, నువ్వు వెళ్ళి చెప్పేయి అని అంటే యిర్మీయాకు భయం అవుతున్నది. అయ్యా నేను రాజుల దగ్గరికి పోవాలి, ప్రధానుల దగ్గరికి పోవాలి, గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళంతా కనీసం దగ్గరికన్నా రానిస్తారా? ఆ రాజులు అండ్ దాని తర్వాత ప్రధానులు, యాజకుల యొద్దకు, దేశ నివాసుల యొద్దకు, యాజకుల యొద్దకు కూడా నిన్ను పంపిస్తా, దేశంలో ఉన్న నివాసులు అందరి దగ్గరికి నిన్ను పంపించేస్తా, ఎక్కడ కూడా భయపడకుండా నువ్వు వెళ్ళిపోయి నేను చెప్పింది చెప్పేయాలి అంతే. అంటే యిర్మీయాకు భయం అవుతుంది, అయ్యా ఎట్లా నా ప్రాణం ఏమైపోతుంది, నేనేమైపోతా, నా నా నన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు అని అంటే అప్పుడు దేవుడు చెప్తున్నాడు, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. సో కాబట్టి రాజులైనా సరే, ప్రధానులైనా సరే, అధికారులైనా సరే, యూదావారైనా సరే, యాజకులైనా సరే, ఇంకా దేశ నివాసులు ఎవరైనా సరే, ఎన్ని శ్రమలు పెట్టినా సరే, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, ఎన్ని ఇరుకులు ఎంత బంధించి వేసినా సరే, ఏమంటే ఈ దేవుడు మనకు తోడుగానే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు, ఎక్కడ కూడా మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు ఆయన.
కాబట్టి ఈ మాటలన్నింటినీ కూడా ఏం చేస్తామంటే మనం హృదయంలో భద్రం చేసుకుంటాం. ఈ యొక్క దేవుడు యిర్మీయాని ఏ విధంగా అయితే విడిపించుటకు ఆయనకు తోడుగానే ఉన్నాడో వారు నీపైని విజయము పొందజాలరు. కాబట్టి ఎవరు ఎన్ని హింసలు పెట్టినా సరే వాళ్ళందరూ కూడా మన పైన విజయం అనేది అసలు పొందనే పొందరు. వాళ్ళు ఓడిపోతారంటే ఎవరు గెలిచిండ్రు? మనమే గెలిచినాము. కాబట్టి యేసు ప్రభు మనతోని ఉన్నాడు అంటే ఎక్కడున్నా సరే గెలుపే. ఓటమి ఎరుగని ప్రజలు ఎవరు అని అంటే ఎవరైతే యెహోవా తోడుగా ఎవరికైతే ఉంటాడో ఆ ప్రజలందరూ కూడా ఓటమి ఎరుగని ప్రజలు. ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఆ శ్రమలలో వాళ్ళు నిల్చుంటారు, వాళ్ళు నిలకడగా ఉంటారు. ఎన్ని ఇబ్బంది పరిస్థితులు వచ్చినా సరే ఆ పరిస్థితులని వాళ్ళు ఎదుర్కొంటారు, ధైర్యంగా నిలబడతారు. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఆ ధైర్యాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోరు. నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా చాలా శ్రమలు వచ్చినాయి కదా. యేసు ప్రభుకు అన్ని ముందే తెలుసు. ఆయనను కొరడాలతో కొడతారు అని తెలుసు, ఆయనకి కాళ్ళకి చేతులకి మేకులు కొడతారు అని కూడా ఆయనకు తెలుసు, ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెడతారు అనే సంగతి కూడా ఆయనకి తెలుసు. మరి యేసు ప్రభు ఆయనకు శ్రమలు వచ్చినప్పుడు ఆయన ఎట్లున్నాడు? ధైర్యంగా ఉన్నాడా? ధైర్యం కోల్పోయాడా? ధైర్యంగా శిలువ మీదకి వెళ్ళిపోయినాడు ఆయన. ఎవరికి కూడా భయపడకుండా ధైర్యంగా ఆయన శిలువ మీదకి వెళ్ళిపోయినాడు. శ్రమలన్నింటినీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చాలా ఓపికగా భరించినాడు. ఆడికే యేసు ప్రభు శిలువ మీద ఒక మాట పలికినాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడచితివి. తండ్రి కూడా వదిలిపెట్టేసిండు ఆయనని. అయినా సరే యేసుక్రీస్తు ప్రభుల వారు ధైర్యంగా ఉన్నాడు. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు శ్రమ పొందింది నీ కొరకు నా కొరకే. యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తం కార్చింది నీ కొరకు నా కొరకే. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద చనిపోయింది నీ కొరకు నా కొరకే. ఆయన సమాధి చేయబడ్డది నీ కొరకు నా కొరకే. ఆయన తిరిగి లేచింది నీ కొరకు నా కొరకే. ఎంతో గొప్ప రక్షణ, ఎంతో గొప్ప విడుదల, ఎంతో గొప్ప విమోచన అనుగ్రహించడానికి ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే ఆయన శిలువ మీద చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. అసలు యేసు ప్రభుకి ఏ కొరడాలతోనైతే కొట్టినారో ఆ కొరడా కూడా రక్తంతోనే నిండిపోయింది. ఆయనకి ఏ మేకులైతే కొట్టినారో ఆ మేకులో కూడా రక్తమే నిండిపోయింది. ఆయనకు పక్కలో బల్లెం పొడిచినారు, ఆ బల్లెం కూడా రక్తం నిండిపోయింది. ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టినారు, ఆ ముళ్ళ కిరీటం కూడా పూర్తిగా రక్తంతోనే నిండిపోయింది. నల్లగా ఉండాల్సిన ఆయన ఎంటికలన్నీ ఎర్రగా అయిపోయాయి. ఎంత శ్రమ అనుభవించిండండి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు. అసలు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందే నిత్యము మనతో ఉండడానికి, దేవుని ప్రేమ అంటే ఏందో నీకు నాకు చూపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చినాడు. సో కాబట్టి ఈ యొక్క ఐదు సంగతులు ఏం చేస్తామంటే మనము గుర్తు చేసుకుంటాం. చెప్పండి, ఐదు మాటలు చెప్పండి. ఎటువంటి పరిస్థితులలో దేవుడు మనతో ఉన్నాడు?
Very good. మనుషులు మన మీదకి లేచినప్పుడు, గాఢాంధకారపు లోయలో సంచరించినప్పుడు ఈ దేవుడు మనతోనే ఉన్నాడు. ఆ. శ్రమలలో ఈ దేవుడు మనతోనే ఉన్నాడు. Very good.
జలములలో
జలములలో బడి దాటునప్పుడు ఈ యొక్క దేవుడు ఎట్లా ఉన్నాడంటే మనతోనే ఉన్నాడు. ఆ, దాని తర్వాత ఐదోది.
మన మీదికి యుద్ధం.
సో కాబట్టి రాజులు కానీ, ప్రధానులు కానీ, అధికారులు కానీ, సో దేశంలో ఎక్కడున్నా సరే, అందరు ఎంతమంది ప్రజల మధ్యలో ఉన్నా సరే, నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, ఈ దేవుడు ఎక్కడున్నాడు అంటే మనతోనే ఈ యొక్క దేవుడు. సో కాబట్టి ఈ ఐదు విషయాలు గుర్తుపెట్టుకొని మనం ఏం చేస్తామంటే ఆరాధనలో ప్రవేశిస్తాం. దేవుడు ఈ వాక్యాన్ని.